Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఇచ్చినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు శనివారం, మర్చిపోకండి. సాయంత్రం ఖచ్చితంగా ఏడు గంటలకే సిద్ధపాటు కూటం ప్రారంభమవుతుంది. దయచేసి సమయానికి మందిరంలోకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దూర ప్రాంతంలో ఉన్నవారు లైవ్లోకి వచ్చి దేవుని వాక్యమిని ఆదివారము ప్రభు శరీరం తినటానికి, ప్రభు రక్తం త్రాగటానికి సిద్ధపడి దేవుని సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేసి ఆ తర్వాత మందిరంలోకి వచ్చి ప్రభు వల్ల చేయవేయటానికి వాక్యముతో స్నానం చేయబడిన వారై దేవుని శరీరమును రక్తమును భుజించటానికి సిద్ధపడండి. రెండు ప్రియాదయ జన్మ, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనము, మన కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ, ఎఫెసీలో ఉన్న సంఘానికి రాస్తూ రాసినటువంటి లేఖ, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి పదకొండవ వచనం వరకు కలిసి ఉన్న భాగాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. దయచేసి ఇదే అంశము రేపు కూడా ఈ అంశం మీదే మనం మాట్లాడుకుంటాం కాబట్టి జాగ్రత్తగా ఈరోజు వినండి. ఈరోజు క్లుప్తంగా మాట్లాడుకుందాం, రేపు కొన్ని విషయాలు క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. రెండు ప్రియ దైవజన్మ, ఈ విషయాన్ని చదువుకుందాం. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి చదువుతున్నాను. దేవుడు మన ప్రభు అయిన Yesukreesthu నందు చేసిన దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించబడుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగయున్న ఆ మర్మమును గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపడుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ప్రార్థన.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి దిగిరండి ప్రభువా, నాతో మాతో మాట్లాడుటకు మాట్లాడమని ప్రార్థన చేస్తూ, దేవా నీ స్వరం వినిపించండి, నీ పిల్లలందరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఎన్నో విషయాలు, ఎన్నో ఎన్నో మరుగై ఉన్న మర్మాలు మనకు నేర్పించటానికి ఆయన ఇష్టపడుతూ ఆయన స్వరాన్ని వినిపిస్తూ వస్తున్నాడు. ఈరోజు మరొక కోణంలో దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశం ఏమిటంటే, మరో అత్య అత్యవసరమైనటువంటి శుద్ధీకరణ. మరో అత్యవసరమైనటువంటి శుద్ధీకరణ. ఏమిటి ఆ శుద్ధీకరణ? ఏమిటి ఆ అత్యవసరము? ఏమిటి అంటే, మనం చదువుకున్నటువంటి లేఖనాలలో గడిచినటువంటి దినము మనం ధ్యానం చేసినటువంటి విషయాలు, దేవుడు భూలోకపు వాసులకు పరలోకపు వాసులకు ఆయన రక్తం చిందించాడు. ఇటు భూలోక ప్రజలకు పరలోక ప్రజలకు కూడా విమోచన కలుగుతుంది అని కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ఈరోజు మనం ధ్యానం చేసే అంశం ఏంటంటే, కొన్ని విషయాలు ఆయన సంఘము ద్వారా పరలోకములో ఉన్నటువంటి ప్రధానులకు అధికారులకు దేవుడు కొన్ని విషయాలను నేర్పించటానికి సంఘాన్ని వినియోగించుకుంటున్నాడనే విషయాన్ని మనం ధ్యానం చేస్తూ, ఆ పరలోకంలో ఉన్నటువంటి వారికి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు దేవుడు తన సంఘము ద్వారా అనే విషయాలు మనము క్లుప్తంగా ధ్యానం చేయబోతున్నాం. ఇక మీదట పాపము, తిరుగుబాటు, పతనము ఇటువంటి దురాంకారమైనటువంటి ఆ పరిమాణాలు ఆ పరిమాణాలు లేదంటే ఆ జటిలమైనటువంటి విషయాలను ఎక్కడ కనిపించకుండా వాటిని మట్టుమాయం చేయటానికి దేవుడు పూనుకున్నాడు. గతంలో ఆ నిత్య చీకటి ద్వారా, లూసిఫర్ ద్వారా జరిగినటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా అవన్నీ మట్టుమాయం చేయటానికి, అటువంటి జరగకుండా ఎంతమాత్రం ఆస్కారం లేకుండా ఒక నూతన ప్రపంచాన్ని దేవుడు నిర్మించటానికి ఆ నిత్య చీకటిని బంధించి పాతాళములో దాన్ని అణిచివేసి బంధించి విశ్వములో ఎక్కడ విస్తరించకుండా మరొక చెత్త చెదారం లేకుండా ఆ చెత్త చెదారాన్ని పూర్తిగా తుడిచిపెట్టాలని దేవుడు ప్రణాళిక, దేవుడి ప్లాను. ఇక మళ్ళీ పరలోకములో కానీ భూలోకములో కానీ, పరలోకవాసుల్లో కానీ భూలోకవాసుల్లో కానీ యేసుక్రీస్తు రక్తములో కడగబడినటువంటి తన పిల్లలలో ఇంకెక్కడ చెత్త చెదారం లేకుండా పూర్తిగా తుడిచిపెట్టాలని దేవుడు ప్రణాళికను సిద్ధము చేసి ఆ ప్రకారమే ఏం చేస్తున్నాడంటే ఈ విశ్వాన్ని చక్కపరుస్తూ వస్తున్నాడు. తప్పనిసరిగా ఆ చెత్తను తొలగించి ఈ చెత్త ఈ చెత్త ఈ కాలము కానీ మరి ఇంకెప్పుడు కానీ ఈ మురికి ఈ విశ్వపౌరుల్లో ఎవరిలో ఉండకుండా తీసివేసి పరిశుద్ధపరిచే కార్యక్రమంలో దేవుడున్నాడు. ఈ నూతన సృష్టిని గూర్చి ఆయన కార్యాచరణ ఎలాగుంటుంది అంటే విశ్వపౌరుల మనసుల్లో నెలకొనినటువంటి నెలకొని ఉన్నటువంటి ఆ తప్పులు అభిప్రాయాలను, ఆ తప్పుడు ఆచారాలను, ఆ మురికిని ఈ విశ్వ సృష్టికర్త ఏం చేయబోతున్నాడంటే పరిశుద్ధపరిచి ఇక జరగబోయే ఆ పరిపాలనలో ఆయన దేవుని గురించినటువంటి ఆ మహిమ తేజో ఆ ప్రపంచాలలో సంఘము ద్వారా సాక్ష్యం ఇప్పించి సంఘము ద్వారా సాక్ష్యం ఇప్పించి వారందరికీ సర్వసత్యము నేర్పించటానికి దేవుడు నూతన ప్రణాళిక చేసి సంఘాన్ని విమోచించి భూమి మీద సంఘానికి సర్వసత్యము నేర్పించి ఆ పరలోక వాసుల దగ్గర సాక్ష్యం ఇప్పించడానికి దేవుడు పూనుకున్నాడనే విషయాన్ని మనము పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఏమండి, విశ్వసృష్టికర్త పరిపాలకుడు అయినటువంటి దేవుని గూర్చినటువంటి ఆ మహిమగల తేజో ప్రపంచాలలో ఆ పౌరులకు సరైనటువంటి అవగాహన అప్పుడు లేదు. ఆ తేజవాసులైనటువంటి పరిశుద్ధులకు దేవుని పరిపూర్ణత పట్ల పూర్తి నమ్మకము లేదు. వారికి దేవుని పట్ల సరైనటువంటి అభిప్రాయాలు లేవు. ఈ విషయము మీకు ఆశ్చర్యం మనం కలిగిస్తుంటే చాలాసార్లు, ఇదేంటి ఇప్పుడు మనము ఆ విషయాలు చెప్పుకోవటం అని. నిజమే, వాళ్ళకి లేదు, చాలామందికి ఆ ఆ అవగాహన లేదు. ఏమండి, ఈ ఆశ్చర్యం కలిగించే ఈ విషయాలను మనము ఈ నమ్మశక్యము కానీ ఆ విషయాలను మనం జాగ్రత్తగా కానీ నెమరు వేసుకుంటే పూర్తిగా మనము అర్థం చేసుకోవటానికి ఏం చేయాలంటే లేఖనాన్నే మనము లేఖనం ద్వారా వివరించుకోవాలి. దేవుని యొక్క వ్యక్తిత్వము పరలోకములో దేవదూతలకు దేవకుమారులకు పరలోక పరలోకంలో తన సేవకులుగా పిలువబడినటువంటి సరైనటువంటి ఆ సరైనటువంటి విధి విధానము వారు అర్థం చేసుకోవాలి. అంటే అనుమానంతోనే దేవునితో ప్రయాణం చేస్తున్నారు. ఏదో దేవునితో నడవాలి కదా, దేవునితో ప్రయాణం చేయాలి కదా అనే ప్రయాణం చేస్తున్నారు. కానీ దేవుని యొక్క మనసును పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఎవరు అంటే తేజోవాసులు, ఆ పరలోకవాసులు, దైవ కుమారులు. అయితే వారికి ఇప్పుడు ఏం చేయబోతున్నాడు దేవుడంటే లేఖనము ద్వారా, లేఖనము చెబుతున్న మాట సంఘము ద్వారా వారికి కొన్ని విషయాలు వివరించాలి అని దేవుడు పూనుకున్నాడు. ఏమండి, మనం శ్రద్ధగా పరిశోధిస్తే ఏమండి విశ్వాసులకు ఆ సంగతి మనకు అర్థం కావాలి. ప్రతి ఒక్కరికి విశ్వసించే వారికి ఆ సంగతి అర్థం కావాలి. అదే మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిది పదకొండు నుంచి ఏముంది? దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున, క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము, తండ్రి అయిన దేవుడు క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము. ఆ నిత్య సంకల్పం ఏమిటంటే సంఘము ద్వారా దేవుని యొక్క ఆ ప్రచండమైనటువంటి సత్యమును, మరుగైన మర్మమును బయలుపరచుటకు భూలోక కన్యకను దేవుడు వాడుకోబోతున్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏమండి, ఈ యొక్క ఈ ఎనిమిది నుండి పదకొ పదకొండు ఈ వచనాలు వరకు మనము రాయబడినటువంటి లేఖన భాగాల్లో జాగ్రత్తగా మనము ధ్యానం చేస్తే ఆ మాటలకు మనకు కనబడుతున్నటువంటి విషయాలు, పరలోకముల ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైనటువంటి జ్ఞానమును ఇప్పుడు తెలియపరచవలనని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క అభిలాష. కనుక ఎందుకు అంటే సంఘాన్ని చెక్కుతున్న విధానము, సంఘాన్ని సంఘానికి నేర్పించిన విధానము, సంఘానికి బోధించిన విధానము ఈ సంఘమును పరలోకంలో వాడుకోబోతున్నాడు. ఆ దేవదూతలకు సంఘం బోధించబోతుంది. మిగతా విషయాలు రేపు కొన్ని మనము ఇదే సబ్జెక్టు మీద ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా వినండి. ప్రేమనటి దైవజన్మ, ఈ లేఖనాన్ని చదువుకొని ఇంకొన్ని విషయాలు మనము మున్ముందు ధ్యానం చేయబోతున్నాం. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి, ఈ తక్కువ సమయంలో మీరు నాతో మాతో మాట్లాడిన మాటలు నీ పిల్లలందరికీతో మీరు మాట్లాడి వారి హృదయాల మీద మీరు ముద్రించండి. అయా, సంఘము ద్వారా పరలోకంలో ఏం జరగబోతుందో మరుగునటువంటి పరలోక సంగతులను అయా పామరులైనటువంటి మానవ జాతికి నేర్పించి ఆ పరలోక దైవ కుమారులకు బోధించబోతున్నారు. మీరు చిక్కుతున్నారు సంఘాన్ని, మీకు వందనాలు. ఇదిగో ప్రభు, ఆ బిడ్డలందరూ అర్థం చేసుకోవడం కృప చూపించి దినదీవెన దిన రక్షణ దయచేయండి. ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా ప్రభు, దినచర్య అంతట్లో మీ సన్నిధి కాపుదల నుంచి మహిమ పొందమని, చిన్నమని మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.